TV999 NEWS స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలోని మామిడిపల్లి జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణాధ్యక్షులు మందుల బాలు అధ్యక్షతన అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగాసనాలు వేయడం జరిగింది. ప్రతి సంవత్సరం జూన్ 21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం కోసం 2015 జూన్ 21వ మొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈ ప్రాణాయామంతో నాడీ వ్యవస్థ అంతా కూడా శుద్ధి అవుతుంది. ఇప్పుడు ఈ రోజులలో మనం చూస్తున్నాం మిత్రులారా, అందరికీ కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా డయాబెటీస్ కామన్గా వస్తుంది. ఇంకా కొద్దిగా అయితే బీపీలు వస్తుంది. ఈ మధ్యలో 50 దాటినటువంటి ప్రతి వాళ్లకు కపాలభాతి సింగిల్ స్ట్రోక్ ద్వారా మన లోపల ఉన్నటువంటి చెడు శ్వాసను బయటకు వదిలేయడం, లంగ్స్ ఖాళీ చేయడం, సింగిల్ స్ట్రోక్ ద్వారా చెడు శ్వాస బయటకు వదిలేయడం. నాడీ వ్యవస్థ, మైండ్, తర్వాత లివర్, ప్రతి అవయవము స్ట్రాంగ్ అవుతుంది. కపాలభాతి స్పీడ్ చేయొద్దు, స్లో చేయొద్దు, మధ్య మార్గం చేయాలి.